మొక్కలు ఎన్ని బతుకుతాయో తెలియదు కానీ ఇదిగోండి ఇక్కడ చూసారా చింత చిగురు అంటే కంపోస్ట్ అన్నమాట. అంటే నల్ల మట్టిలో అంటే ఏ చింత చెట్టు దగ్గర కింద వేసి ఉండాలి. ఆకులు చూసారు కదా, చింత చిగురు ఆకులు కంపోస్ట్ అయిపోయి ఉన్నాయి. మీతో ఒక విషయం అయితే షేర్ చేసుకోవాలండి. మామాఎర్త్ నుంచి మళ్ళీ కొత్త ప్రొడక్ట్స్ అయితే వచ్చినాయి. ఇదిగోండి rice water Dewy active serum అన్నమాట. ఇందులో ఉండేది ఏంటంటే ingredients with rice water and ten percent niacinamide అయితే ఉంటుంది. ఇది కూడా అంతేనండి, rice water Juvi sunscreen మాట. ఇది ఇది కూడా అంతే, with rice water and niacinamide అయితే ఉంటుందన్నమాట. రైస్ వాటర్ వేయడం వల్ల ఏంటంటే ఫేస్ అనేది నిగారింపుగా చక్కగా బాగుంటుంది. అలాగే నియాసినమైడ్ అనేది బాగుండడం వల్ల మన ఫేస్లో బ్లాక్ డాట్స్ అనేవి మనకి తగ్గిస్తుంది. అలాగే స్కిన్ టోన్ని అయితేనే ఈవెన్గా ఉంచుతుంది. ఇదిగోండి, ఇదైతే అసలు ఎలా వాడాలనేది ఒకసారి చూపిస్తాను మీకు. నేను ఆల్రెడీ ఇది వాడుతున్నానండి, మీకు అర్థమై ఉంటుంది. క్యాప్ని చూసే ఒక చుక్క ఇలా వేసుకుంటే మనం ఇలా జల్లలా ఉంటుందన్నమాట. దీన్ని ఫేస్కి అప్లై చేసేసుకోవాలి. ఇలాగా ఇలా అప్లై చేసేసుకోవడం వల్ల మన స్కిన్ అనేది చాలా బాగుంటుంది. అలాగే మనకి ఇది మేడ్ సేఫ్ సర్టిఫికెట్ ఉంది. అలాగే మనకి ఇది ఏంటంటే ఎవ్రీడే వాడుకోవచ్చండి. అలాగే కస్టమర్స్ ఏదైతే చెప్తారో దాన్ని బట్టే మనకి Mamaearth వాళ్ళు రీసెర్చ్ అనేది చేస్తూ ఉంటారు అనమాట. అయితే మీరు ఈ ప్రొడక్ట్స్ తీసుకోవాలనుకుంటే కనుక ఆఫ్లైన్లోని ఆన్లైన్లో కూడా దొరుకుతున్నాయండి. ఆన్లైన్లో అయితే అమెజాన్లోని, ఫ్లిప్కార్ట్లోని, పర్పుల్లోని, నైకాలోని దొరుకుతున్నాయండి. వాళ్ళ యాప్లో కూడా మనకి దొరుకుతున్నాయి. అలాగే మన గార్డెన్ ట్వంటీ ట్వంటీ ఫోర్ అని కోడ్ యూస్ చేసి కొనుక్కుంటే కనుక మీకు ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ లభిస్తుంది. వాళ్ళ యాప్లోని వాళ్ళ వెబ్సైట్లోని అయితే మనకు ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ అయితే లభిస్తుందండి. ఇంకొక మంచి విషయం ఏంటంటే అండి, ఇలా మన ప్రోడక్ట్ ఆర్డర్ చేసామంటే ఒక ప్రోడక్ట్ చొప్పున ఒక మొక్కనైతే నాటుతారండి. వాళ్ళు ట్వంటీ ట్వంటీ ఫైవ్ కల్లా టెన్ మిలియన్స్ plants అయితే నాటాలని వాళ్ళ గోల్ మాట. మంచి విషయం కదా. అలాగే వాళ్ళు ఎంతైతే ప్లాస్టిక్ని వాడతారో అంతకన్నా ఎక్కువే రీసైకిల్ కూడా చేస్తున్నారండి. ఇంకా పూర్తిగా మీరు ఈ ప్రొడక్ట్స్ గురించి తెలుసుకోవాలనుకుంటే కనుక డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఒకసారి అన్ని చెక్ చేయండి. హాయ్ అండి, నమస్తే. నేను Vijaya, welcome to Telugu garden vlog. ఈరోజు వీడియో అయితే మంచిగా నేను మళ్ళీ మార్కెట్లోకి వెళ్ళాను, సంతకి వెళ్ళాను అనమాట. అంటే ఈరోజు మాకు శనివారం ఇక్కడ సంత జరుగుతుందండి. అయితే అక్కడ మొక్కలు ఎప్పుడు అమ్ముతారని ఇంతకుముందు వీడియోలో కూడా మీకు షేర్ చేశాను కదా. ఇదిగోండి, నేను పచ్చిమిర్చి నారు కూడా తీసుకొచ్చాను. ఇందులో హండ్రెడ్ అంటే తెచ్చిన మొక్కలల్లా బతుకుతాయని ఏమీ చెప్పలేను కానీ పర్వాలేదండి. అంటే ఒక ఫిఫ్టీ పర్సెంట్ బతికేస్తాయన్నమాట తెచ్చుకున్న వెంటనే నాటేసుకుంటేని. నేను ఆ రోజు త్రీ డేస్ పట్టింది. కొన్ని బాగున్నాయి, కొన్ని కొంచెం గ్రోత్ తక్కువ అనిపించింది కాబట్టి మళ్ళీ తీసుకున్నాను. ఇందులో వైటు, గుత్తి వంకాయ, సన్నంగా పొడుగు వంకాయ, టమాటా నారు కూడా తీసుకున్నాను. నారు చూసారు కదా ఎలా ఉందో. ఇదిగోండి బుడుగు దోసకాయలు అంటారు కదా అవి అన్నమాట. బాగున్నాయండి ఇవి. చిరుచేదు లేవు, కొన్ని కొన్ని పాదులు తేడా అయితే చిరుచేదు వస్తాయి కానీ లేదంటే కూర దోసకాయ మనం ఎలా అయితే వండుకుంటామో అలాగే పుల్లగా బాగుంటాయి, ఎక్కువ కాస్తాయి కాబట్టి ఇవి చక్కగా పచ్చడి కానీ మటన్ వేసిన దోసకాయ కర్రీ చేసుకుంటాం కదా, అలా చేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇదిగోండి ఉల్లిపాయలు, కొన్ని ఉల్లిపాయలు తెచ్చుకున్నాను, ఇంకొన్ని తెచ్చుకుంటాను. రిలయన్స్లోకి వెళ్తే ఎంత కేజీ సెవెంటీ ఫైవ్ అన్నా వన్ ఫిఫ్టీయా వన్ ట్వంటీ అలా ఉన్నాయి ఉన్నాయండి.
హ్మ్. అందులో వన్ ట్వంటీ ఎంతో. అవును.
అయితే నేను ఏం చేశానంటే వండుకోవట్లేదు, harvest చేసి కొంచెం పక్కన పెట్టాను. మళ్ళీ ఏరొచ్చి కొన్ని వస్తున్నాయని నాటానమాట. ఇప్పుడు కూడా మళ్ళీ అలాగే నాటుతున్నాను. కొంచెం ఎక్కువ వచ్చిన తర్వాత ఉల్లిపాయలు harvest చేసుకుంటే బాగుంటుంది కదా అని అలా, అందుకని మళ్ళీ ఇవి కూడా నేను నాటుతానండి మళ్ళీని భూమిలోనే. అదే కొంచెం పెద్ద పెద్ద కుండీలు, పళ్ళ కుండీలు ఉంటున్నాయి కదా, ఆ పళ్ళ కుండీల్లోకి అదే ఫ్రూట్స్ మొక్కల్లోకి ఇవి చిన్న ఖాళీగా ఉన్న ప్లేస్లో పెట్టేస్తే చక్కగా ఇంతంత ఉల్లిపాయలు ఊరిపోతాయి అన్నమాట. అదో కొంత దాని గురించి. ఇప్పుడు ఇదిగోండి ఇక్కడ ధాన్యం మన టెర్రస్ మీద కొద్దిగా వరి పండిందామని అనుకుంటున్నానండి. సాయిల్ రెడీ చేసి పెట్టుకున్నాను, నడిసేయండి వేసేద్దాం. సాయిల్ ఏం పెట్టుకున్నానంటే కౌ మాన్యూర్ అది వేసుకున్నానండి, కొద్దిగానే మట్టి వేసాను. అయితే ఊడ్పు చేయను అనగానే మాకు ఇటు సైడ్ ఏంటంటే వాటర్తో ఎక్కువ ఉంటుంది. ఇప్పుడు చాలా పద్ధతులు వచ్చేసినాయి. ఈ మధ్య నేను అదే కొంచెం సెర్చ్ చేయగా చూ చూడగా కొత్త రకంగా ఏంటంటే తేమ ఉండేలా ఉండి దానిపైన వరి కూడా వేస్తున్నారంట. అంటే నీళ్ళు నిలవ ఉండకుండా తేమ మాత్రమే ఉంటే చక్కగా harvest చేసుకుంటున్నారు. అదే వరి అది బాగా వస్తుంది. కానీ మనకి ఇటు సైడు నీళ్ళు నిలబెట్టి అంటే నీళ్ళు ఊరేలా ఉంచి మనకి పొలంలోని వరి అనేది వేస్తారు. ఇప్పుడు నేను ప్రజెంట్ అయితే ఇందులోనే వేసేద్దాం అనుకుంటున్నాను. ఎన్ని వస్తాయో మొక్కలు అనేది నాకు తెలియదు, కానీ దేవుని తలుచుకుని జల్లుతున్నాను. ఇలా నేను డైరెక్ట్ వేసేస్తున్నానండి. ఇన్ని నీళ్ళు ఉన్నాయి కదా, ఈ నీళ్ళు తీసేస్తాను ఒక రెండు రోజులు చూసి. వర్షం వస్తుంది కాబట్టి పడుతున్నాయి. తర్వాత వీటిని కొంచెం పక్కకి సెమీ షేడ్లో పెడతాను. ఇదిగోండి ఎర్త్ వామ్స్ చూసారా పాపం అవి వాటికి, అయ్యో వాటికి అక్కడికి నేను చాలా వరకు ఎర్త్ వామ్స్ తీసేసే సాయిల్ పెట్టానండి. అయినా కొన్ని వచ్చేసినాయి చూసారా. కొరలో రాగులో మరి నాకైతే సరిగ్గా తెలియట్లేదు కొరలో మరి రాగులో మరి. రాగులు అయితే మనకి తెలిసిపోతాయి కాబట్టి కొరలనే అనుకుంటున్నాను, తెల్లగా ఉన్నాయి. ఏమైనా కానీ ఇది శ్రీగంధం మొక్క కాబట్టి దీనికి సపోర్ట్గా ఉంటుందని గడ్డి మొక్క వచ్చినా సరే పీకకుండా ఉంచేస్తున్నాను అవి. ఇదిగోండి ఇందులో రెండేసి మొక్కలు నాటాను. ఈ మొక్క చచ్చిపోయింది. ఇదిగోండి ఇంకో రెండు మొక్కలు. ఇవి నల్ల వంకాయల మొక్కలు అండి. ఇవి చిన్నగా గుత్తి వంకాయలు కాస్తాయి కదా అవి మాట. ఇదిగోండి ఇక్కడ కూడా ఉన్నాయి కదా ఇలా రెండు బీరపాదులు కూడా పెట్టేశాను, ఉంచకుండా ఖాళీ ఉంచకుండా. ఓన్లీ కాసి ఎల్లా కాస్తాయి కదా అని ఇందులోనే నాటేస్తున్నాను అనమాట. ఈ దొండ తీగల్లోని అది. అక్కడ రెండు వంగ మొక్కలు why white పొడుగు తీసుకున్నాను, నలుపు పొడుగు ఒకటి తీసుకున్నాను, ఒక రకం పెట్టాను. ఇప్పుడు ఇంకొన్ని ఉన్నాయి వేరే దాంట్లో పెడదాం. ఇది ఒక టబ్ ఖాళీగా ఉంది, ఇందులో కూడా నాటేస్తున్నాను. ఇది తెలుపు మాట, తెలుపులో సన్నం.
రకాలైతే వంగనారు చాలా రకాలు తెచ్చాను కదండి. ఆ మూడు రకాలు పెట్టేసి మిగతా తర్వాత చూపిస్తాను మీకు. ఇదిగోండి ఉల్లినారు ఇందులో పెడుతున్నాను. మొన్న కొంచెం పెట్టాను, చాలా అయిపోయినాయి కదా, మొక్కలు వస్తాయా రావో అని ఉల్లి. అదిగోండి చూడండి ఇందులో ఈ కుండీలో ఎంత బాగా వచ్చేసినాయో. ఇదిగోండి చూసారా, చూసానా ఎంత బాగా వచ్చేసినాయో.
హ్మ్. వచ్చినాయి అవును.
ఓ పక్కన మ్యాంగో, ఇది ఎగ్ ఫ్రూట్ మొక్క మాట. ఈ మొక్కలోనే పసుపు, చామదుంపలు, చిన్న ఉల్లి ఇవన్నీ వేసామన్నమాట మేము. అయితే ఇప్పుడు ఇందులో కూడా కొద్ది కొద్దిగా అక్కడక్కడ మనకి స్ప్రింగ్ ఆనియన్స్ వస్తాయి, అలాగే ఉల్లిపాయలు కూడా harvest చేసుకోవచ్చు. ఇవి నాటేసి మళ్ళీ మీకు చూపిస్తాను నేను. మొక్కలు ఎన్ని బతుకుతాయో తెలియదు కానీ ఇదిగోండి ఇక్కడ చూసారా చింత చిగురు, అంటే కంపోస్ట్ అన్నమాట. అంటే నల్ల మట్టిలో అంటే ఏ చింత చెట్టు దగ్గర కిందో వేసి ఉండాలి. ఆకులు చూసారు కదా, చింత చిగురు ఆకులు కంపోస్ట్ అయిపోయి ఉన్నాయి. ఒక రెండు మొక్కలు నాటుతాను ఇందులో, మరీ నాలుగేసి మొక్కలు కాదు. ఇంకా ఇంకా వేరే కుండీలో ఎందులోనైనా పెడతామండి.
అది?
ఇది అల్లం మొక్క.
హ్మ్.
ఏ ఇదేమో రేలు షార్ట్లో తీసాను కదండి, రేలు మొక్క మాట. భలే వస్తున్నాయి. ఇంకా మన అంటే ఇంకో రెండు సంవత్సరాల్లో చక్కగా మన కుండీల్లో మన టెర్రస్ మీద ఎల్లో పువ్వు అంటే ఎల్లో పువ్వులు చక్కగా ద్రాక్ష పళ్ళు గుత్తులా ఎలాడుతూ భలే అందంగా ఉంటుంది. ఎక్కడైనా మీకు దొరికితే మొక్క కనబడితే కాయలు రాలిపోతాయి కదండి, ఆ కాయలు తేండి. అది ఎందుకు మల్టిపుల్ అవ్వట్లేదు అంటే విత్తనాలు బోల్డ్ ఉన్నాయి ఆ కాయలో, కానీ ఆ కాయ పైన అది చాలా స్ట్రాంగ్గా ఉందన్నమాట. దాన్ని కొట్టి కొడితేనే కానీ విత్తనాలు రావట్లేదు. ఎండలో కూడా చాలా బాగా ఎండాకాలం బెలే వాలిపోతూ ఉంటాయి కదా అన్ని మొక్కలని, అది మటుకు పువ్వులతోటి అందంగా ఉంటుంది అన్నమాట, చూడడానికి చాలా బాగుంటుంది. ఇదిగోండి ఇందులో కూడా పచ్చిమిర్చి మొక్క వేస్తున్నాను. ఇది ఉంటుంది గడ్డి, అసలు ఎంత గడ్డి పీకుతున్నానండి. గడ్డి ఎందుకు వచ్చేస్తుందంటే పాత సాయిల్ కదండి, చాలా అయిపోయింది కదా, మన పాత మట్టి తప్ప కొత్త మట్టి ఏమీ ఇంకా నేను కలపలేదు. దాని మూలన మనకి ఇంకా ఇలా గడ్డి వచ్చేస్తూ ఉంటుంది. అంతేకాకుండా మనం ఏదో ఒకటి ఇచ్చుకుంటూ ఉండాలి, పంచగవ్య అలా ఇచ్చుకుంటే గడ్డి అనేది కొంతవరకు రాదుమాట సాయిల్ అది వేసుకున్నా స్ప్రే చేసిన అది. ఎందుకంటే మీకు తెలుసు కదా, పేడ వాకిట్లో కల్లాపు ఎందుకు వేసుకునేవారంటే గడ్డి అది రాకుండా ఉంటుందని. ఆ తత్వంకి గడ్డి చచ్చిపోతుంది అన్నమాట ఆ పేడకి అదిని, అంటే అప్పుడప్పుడు వేసింది. మనం ఏంటంటే మామూలు పంచగవ్య అది చేసుకున్నప్పుడు కూడా కొంతవరకు ఒక ట్వంటీ పర్సెంట్ అయినా ఫిఫ్టీ పర్సెంట్ అయినా మనం గడ్డి రాకుండా చూస్తుందని నేను చెప్తుంది అది. అయితే ఇప్పుడు మనకి పచ్చిమిర్చి నారు ఇంకా ఉంది చూసారా. ఇదిగోండి నేను మొత్తం నాటేస్తాను. వాతావరణం కూడా మారిపోయింది కదా, కిందకి పట్టుకెళ్ళిపోతాను. ఈ బుల్లి దోసకాయలు కూడా బుడ్డి బుడ్డి ఉన్నాయి కాబట్టి మిగతా నారు కూడా నాటేసుకుంటాను. ఇంకా ఎవరైనా గార్డెనింగ్ స్టార్ట్ చేయకపోయినా ఆకుకూరలతో స్టార్ట్ చేయండి. ఇంకా కొత్తిమీర విత్తనాలు తీసుకొచ్చాను, మొన్న వేసాను, వర్షానికి నీరు ఎక్కువగా ఉండి ఎలా పడితే అలా అయిపోయింది. ఇదిగోండి మొక్క చిక్కుడు విత్తనాలు కూడా నా దగ్గర ఏ విత్తనాలు లేవు. ఇక్కడ మనకు మార్కెట్లోకి వచ్చినప్పుడు విత్తనాలు తీసుకుంటున్నాను. చాలామంది అంటే అంటూ ఉంటారు ఎక్కడ తీసుకుంటున్నారు ఏంటని. నేను లోకల్ మార్కెట్లో కనబడి ఎలా విత్తనాలు తెచ్చుకుంటానండి. అదే మార్కెట్లో అది వేస్తారు కాబట్టి, లేదంటే ఆన్లైన్లో ఒకసారి సెర్చ్ చేస్తే మనకి విత్తనాలు వస్తాయి. అంటే నమ్మకంగా రావు, అందుకని ఫలానా వెబ్సైట్ అని కానీ నేను చెప్పను. ఎందుకంటే ఫిఫ్టీ ఫిఫ్టీ పర్సెంట్ మన ఇష్టం, పోతే పోయినీలే అని బుక్ చేసుకుని మనం ఆర్డర్ చేసుకుంటే సరే సరే, లేకపోతే మళ్ళీ బాధపడాలి కదా. అందుకని నేను విత్తనాల గురించి ఫలానా స్టోర్ అని చెప్పను. ఎప్పుడైనా మేళా జరిగినప్పుడు గార్డెన్ అదే nursery మేళ అది జరుగుతాయి కదండి, అలాంటప్పుడు అది అక్కడ అమ్మితే కనుక తీసుకోండి, బాగానే ఉంటాయి కొన్ని కొన్ని అయితేనే. ఇదండి ఈరోజు అయితేనే పచ్చిమిర్చి నారు అయితే మొత్తం నాటేస్తాను. ఎక్కడ కుండీ ఖాళీ ఉంటే ఆ కుండీలో పెట్టేద్దామని అనుకుంటున్నానండి నేనైతేని. ఇంకా పచ్చిమిర్చి సాయిల్ కలపడం ఏమీ చేయట్లేదు. కానీ పచ్చిమిర్చికి ఎప్పుడు కూడా తేమే ఉండాలి, నీరు ఎక్కువ ఉండకూడదు. నీరు ఉండనట్టు చమాయింపున్న సాయిల్లో కూడా ఇది అస్సలు మనుగడ సాగించదు పచ్చిమిర్చికి. నాకు బాగా అర్థమైంది అదొక్కటి బాగా మాట. ఇన్నేళ్ళకి ఇన్నేళ్ళకని కాదు, ఇంతకు ముందు కూడా అంతే. కానీ ఎక్కువ తడి ఉన్న సాయిల్లో పెట్టడం వల్ల ఆ మొక్కకి తెగుళ్ళు, అక్కర్లేని తెగుళ్ళన్నీ వచ్చేస్తుంటాయి పచ్చిమిర్చి నారుకి. వాళ్ళు నారు తెచ్చుకొని వేరే దగ్గర తెచ్చుకొని అమ్ముకుంటారంట. ఇరవై రూపాయలైనా పర్వాలేదు కదా ఏమొస్తుందిలే అని నేను తీసేసుకుంటూ ఉంటాను అనమాట. బేరం అది ఆడను. ఇదండి ఈరోజు అయితేనే మీకు వీడియో నచ్చింది అనుకుంటున్నాను. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మబ్బు మూసుకొచ్చేసింది. ఇప్పుడు నాటేస్తే చక్కగా అవి సెటిల్ అయిపోతాయి అన్నమాట. ఈ రెండు రోజుల్లో కొంచెం వాతావరణం కూల్గా ఉండడం వల్ల టమాటా మొక్కలు కూడా బాగానే గ్రోత్ అవుతాయి అనుకుంటున్నాను. ఇదండి ఇంకా వీడియో అయితేనే మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక లైక్ ఇవ్వండి. బాయ్ అండి.